అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఇరు రాష్ట్రాలు అంటే తెలంగాణ ఏపీ సీఎంల సమావేశం అయితే ముగిసింది. ఇక్కడ ఏపీ సీఎంలతో పాటుగా మంత్రులు కూడా ఈ సమావేశంలో అధికారులు మంత్రులు కూడా పాల్గొన్నారు. దీంటి అంటే ఏంటి సారాంశం అంటే ఇప్పుడు ఆ రెండు విభజన తరువాత రెండు రాష్ట్రాల మధ్య ఉన్న కీలక సమస్యలపై అయితే ఒక చర్చ అయితే జరిగింది. దీంట్లో ప్రధానంగా విద్యుత్ బకాయిల విషయంలో తెలంగాణ తాము ఏపీకి ఇచ్చేది లేదు అంటే ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వాలి అనేది అయితే ఏపీ చెప్తే దాన్ని ఇచ్చేది లేదు అనేది అయితే తెలంగాణ తేల్చి చెప్పింది. అయితే అటు ఏపీ నుంచి కూడా తాము కూడా బకాయి లేము అనే రకంగానే ఒక స్పందన వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దీంట్లో అంటే విద్యుత్ బకాయిల విషయంలో అయితే ఇచ్చేది లేదు అనేది అయితే తేల్చారు. దాంతో పాటుగా హైదరాబాదులో ఉన్న భవనాలను కొన్నింటిని ఏపీకి కేటాయించాలి అనే ఒక ప్రధానమైన డిమాండ్ని ఏపీ నుంచి వచ్చిన డిమాండ్ని కూడా chandrababu ఆ ప్రస్తావన చేశారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డి అయితే తోసిపుచ్చారు. ఎక్కడ ఎలాంటి భవనాలు కూడా ఏపీకి ఇచ్చేది లేదు, తెలంగాణ హైదరాబాద్లో ఉన్న భవనాలను అయితే ఏపీకి ఇచ్చేది లేదు అనేది అయితే తేల్చి చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఏపీ భవన్ తరహాలో తెలంగాణ హైదరాబాద్లో కూడా ఒక భవనాన్ని నిర్మించడానికి ఒక ప్రతిపాదన పెట్టుకున్నట్టయితే దానికి మొత్తం కూడా తెలంగాణ భూమి కేటాయించే అంశాన్ని అయితే పరిశీలిస్తామని అయితే revanth రెడ్డి చెప్పడం జరిగింది. అదీ కాక మరో అంశం ఇక్కడ ప్రధానంగా అంటే విలీన మండలాల్లో ఉన్న ఐదు అంటే భద్రాచలం రూరల్ మండలంలో ఉన్న ఐదు గ్రామాల పంచాయతీ కూడా ఇక్కడ చర్చల్లో వచ్చింది. ఆ ఐదు గ్రామాలని కూడా తమకి కేటాయించాలని అంటే ఇక్కడ ఆ భద్రాచలం శివ శివార్లో ఉన్న ఐదు గ్రామాలని కూడా తమకి కేటాయించాలని తెలంగాణ డిమాండ్ చేసింది. అయితే ఆ విషయంలో కేంద్ర హోంశాఖకి లెటర్ రాయటము చేద్దాము అనేది అయితే ఏపీ నుంచి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి అయితే సానుకూల స్పందన అయితే వచ్చింది. అది ఒక్కటి తెలంగాణకి ఒక శుభపరిణామంగా చెప్పొచ్చు. అది కాక మిగతా అన్ని విషయాల మీద అంటే ఇప్పుడు ఒక ఒక సమావేశంలో తేలేది కాదు కాబట్టి ఇక్కడ రెండు రకాలైన కమిటీలు వేయాలనేది అయితే కీలకంగా నిర్ణయించారు. దాంట్లో ఒకటి సిఎస్ఎల్తో అంటే రెండు రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులతో కూడిన ఒక కమిటీ, అధికారులతో ఒక కమిటీ, దాంతో పాటుగా ఇక్కడ దాంట్లో అధికారుల సమస్యలు పరిష్కారం కానీ వాటి కోసం మరో ఇరు రాష్ట్రాల మంత్రులతో కూడిన ఒక కమిటీ వేయాలని అయితే అంటే రెండు కమిటీలు వేయాలని నిర్ణయించారు. దాంట్లో ముందుగా అధికారుల కమిటీ వేస్తారు. అధికారుల కమిటీలో మళ్ళీ రెండు వారాల తర్వాత అధికారుల కమిటీ ఒక మళ్ళీ తిరిగి సమావేశమై మొత్తం కూడా చర్చిస్తుంది. అయితే ఇక్కడ దాంట్లో అధికారుల కమిటీలో చర్చకి వచ్చిన అంశాలు ఏదైనా కూడా పెండింగ్లో ఉంటే వాటి మీద మంత్రుల కమిటీ చర్చిస్తుంది. దాని తర్వాత అవి కూడా అక్కడ కూడా ఫలితం రాని సమస్యలు ఏవైనా ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రుల స్థాయి సమావేశం జరపాలని అయితే నిర్ణయించారు. ఏదేమైనా సరే మరోవైపు ఈ గంజాయి, ఈ డ్రగ్స్ వీటి నిరోధానికి పూర్తిగా ప్రయత్నిస్తున్న తెలంగాణ ప్రభుత్వం దాంట్లో పూర్తిగా సహకరించాలని ఏపీని కూడా కోరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ డ్రగ్ కల్చర్ అనే దాన్ని రూపుమాపటానికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేయాలని కూడా దీంట్లో నిర్ణయించారు. అది కూడా ఒక శుభపరిణామం. అయితే దీంట్లో మొత్తం కూడా సామరస్యపూర్వకంగానే చర్చలు జరిగాయి. ముందుగా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు revanth రెడ్డితో పాటుగా మిగిలిన మంత్రులు, ఉప ముఖ్యమంత్రి bhatti విక్రమార్క కానీ, తర్వాత శ్రీధర్ బాబు, ఇతర మంత్రులు వీళ్ళు కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అయితే దీంట్లో మొత్తం కూడా అధికారులు, ముఖ్యమంత్రి, మంత్రుల సమక్షంలోనే, ఇరు రాష్ట్రాల మంత్రుల సమక్షంలోనే ఈ చర్చలన్నీ కూడా జరిగాయి. అయితే అనుకున్న ఒక్క సమావేశంతోనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావు కాబట్టి ఈ రెండు కమిటీలు వేస్తున్నాం అనేది అయితే bhatti విక్రమార్క చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ఈ మొత్తం అంశంలో ఇక్కడ విద్యుత్ బకాయిల అంశం తేలిపోయింది. ఇక్కడ నీటి పంపకాల విషయాన్ని వీటన్నిటినీ కూడా, అంటే గోదావరి కృష్ణా జిల్లాల పంపకం వీటన్నిటి విషయం కూడా కొన్ని కీలక అంశాలు చర్చకు వచ్చినా కూడా వాటి మీద ఎలాంటి నిర్ణయం కూడా ఇప్పుడు తీసుకునే అవకాశం అయితే లేదు. అధికారుల ప్రమేయంతోనే మొత్తం వీటిలో చర్చలు సాగుతాయి. చర్చల తరువాతే మళ్ళీ జరుగుతుంది. మొత్తం మీద ఇక్కడ తెలంగాణ కోరిన ఐదు గ్రామాల విషయంలో మాత్రం ఏపీ నుంచి కూడా సానుకూల స్పందన అయితే వచ్చింది. అది మొత్తం ఒక ముందడుగు పడిందని చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డిల మధ్య జరిగిన ఈ సమావేశం అయితే ఒక సహద్భావ వాతావరణంలో జరిగింది. దాన్ని అయితే పూర్తిగా అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే రేపటి నుంచి అంటే అధికారుల కమిటీ ఏం చర్చిస్తుంది ఏంటి అనేది అయితే ఇంకా తేలాల్సి ఉంది. ఏదేమైనా ఇక్కడ తెలంగాణలో అమలు చేస్తున్న ఉచిత బస్సులు, మహిళలకి ఉచిత బస్సుల విధానం కానీ, మూసి ప్రక్షాళన విధానాన్ని, వీటన్నిటిని గురించి కూడా చంద్రబాబు నాయుడు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏపీలో కూడా ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయ కాబట్టి దాని వివరాలు కూడా తెలుసుకోవటం జరిగింది. మొత్తం మీద ఈ రెండు రాష్ట్రాలకి కీలకంగా ఉన్న సమస్యలన్నీ కూడా ప్రస్తావనకి వచ్చినట్లుగా తెలుస్తోంది.